Hello everyone, welcome to my channel Rishu's Kitchen and Health. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? జ్వరం వచ్చినా నోటికి ఏమీ సహించినప్పుడు అన్నంలో కాస్త కారపొడి నెయ్యి కలుపుకొని తింటే ఆ రుచే వేరు కదండి. పిల్లలు కూడా కిమ్మనకుండా తింటారు. ఈరోజు మనం గుంటూరు స్టైల్లో ఇడ్లీ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఇడ్లీలోకే కాదండి, రైస్లోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక నాలుగు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు, అంటే మంచి సువాసన వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి తప్పకుండా ఇవ్వండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మినపప్పుని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ మినపప్పుని తీసుకొని చల్లారనివ్వాలి. మినపప్పు జిగట జిగటగా బంక బంకగా ఉంటుంది కాబట్టి ఇలా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లోకి ఆయిల్ వేయకుండా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మంచి సువాసన వచ్చేంత వరకు ఈ శనగపప్పుని వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ఒకేసారి ఆయిల్ వేసుకున్నానండి ఒక టేబుల్ స్పూన్ ఈ పప్పులన్నింటిని వేయించుకోవడానికి. మీరు విడివిడిగా అయినా వేసుకొని పప్పుల్ని వేయించుకోవచ్చు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఇవి వేగడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుందండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్స్ట్రా ఇంకొక టేబుల్ స్పూన్ తీసుకోవచ్చండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అయితే సరిపోతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేడిగా ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకొని రెండు మూడు సార్లు కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మధ్యలోకి తుంచుకున్న ఎండుమిరపకాయలు ఒక పదిహేను వేసుకోవాలి. ఇలా నేను కప్పుతో తీసుకున్నాను, చిన్న కప్పు అండి ఇది. మీరు కావాలంటే పదిహేను ఎండుమిరపకాయలు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఎండుమిరపకాయలని ఇలా మధ్యలోకి తుంచి మంచి ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకుంటే కారపొడి అనేది రుచి బాగుంటుంది. ఇలా వేయించుకున్న ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి గుప్పుడు కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకుని క్లీన్ చేసి పొడి క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల కారపొడి అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి, బూజు పట్టుకోకుండా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకుని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. పప్పుల్ని, ఎండుమిరపకాయలని, కరివేపాకుని ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోకి పదిహేను వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా గల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్కి బదులుగా గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో మిక్సీ పట్టుకుంటూ పప్పుల్ని చెక్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలండి.
ఇలా మిక్సీ పట్టుకున్న కారపొడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకెంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే గుంటూరు స్టైల్ ఇడ్లీ కారపొడి రెడీ అయినట్లే. దీన్ని ఇడ్లీలోకే కాదండి, అన్నం దోశల్లో కూడా తీసుకోవచ్చు. వేడివేడి ఇడ్లీ పైన ఇలా కారపొడిని చల్లుకొని ఈ కారపొడి పైన ఇలా నెయ్యి చిలకరించుకొని తింటే ఆ టేస్టే వేరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కారపొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో రెండు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలా చూసి అలా వెళ్ళక వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.